హలో అండి. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ, మొదటగా నా వీడియో చూస్తున్న వారందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఎవరైనా ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక లైకు కొంత ముందుకు ఈ వీడియోని కొంత ముందుకు తీసుకెళ్తుంది. అలానే ఛానల్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుందండి. కనుక ఇవి రెండు మర్చిపోకండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అది సంగతి. ఇది ఈ ఉగాది నాడు సాయంత్రం తీసిన వ్లాగ్ అండి. సాయంత్రం అంటే ఏడు ఏడున్నర ఆ టైంకి తీసిన వ్లాగు. ఆ రోజు రాత్రికి టిఫిన్ చేద్దాము అని, బోండాలు వేద్దాము అని పిండి అయితే కలిపి పక్కకు పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇది పచ్చడి చేస్తున్నానండి. పుట్నాలు, పల్లీలు అవి వేసి, కొబ్బరి వేసి పచ్చడి అయితే చేస్తున్నాను టిఫిన్లోకి. ఎందుకంటే ఉగాది మరుసటి రోజు అంటే రేపు మా అత్తగారి తిథి అండి. మా వారు ప ముందు రోజు రాత్రి పలహారం చేయాలి, భోజనం చేయకూడదు. అందుకే నేను ఉగాది రోజు పొద్దున్న కూడా కొద్దిగా పులిహోర, సేమియా పాయసం మాత్రమే చేసి నైవేద్యం పెట్టేశాను. ఎందుకంటే తినేది ఇద్దరమే కదా, ఎక్కువ చేసుకుంటే ఉండిపోతుంది, తినేవాళ్ళు ఎవరు ఉండరు, మిగిలిపోతే కష్టం అని ఇంకా వంట కూడా ఏమీ చేయలేదు. రాత్రికి ఏదో ఒక టిఫిన్ చేసుకోవచ్చులే అని. ఇంకా బోండాలు అయితే అడిగారు మా వారు. ఆయనకి చాలా చాలా ఇష్టం బోండాలంటే. అందుకే బోండాలకైతే పిండి కలిపి పక్కకు పెట్టేసుకున్నాను. పెట్టేసి ఒక గంట నాననిచ్చాక వేయచ్చని పక్కకు పెట్టేశాను. పెట్టేసి ఇదిగోండి పచ్చడి అయితే తిప్పుతున్నాను అనమాట. తర్వాత ఇడ్లీకి రవ్వ పప్పు నానబెట్టాను, అవి కూడా తిప్పేశాను. ఉగాది రోజు సాయంత్రం మా సొసైటీలో కార్యక్రమాలు అయితే జరిగాయండి. ఉగాది కార్యక్రమాలు ఈవెంట్ జరిగింది. పూజ అక్కడ వేద ప్రవచనం, మామూలు పంచాంగ శ్రవణము, ప్రవచనాలు, ఇంకా పూజ, ఇంకా ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. పిలిచారు, నేను వెళ్ళలేదండి. మా వారిని పంపించాను, ఆయన వెళ్ళారు. అదే ఇప్పుడే వచ్చి చెప్తున్నారు, అందరూ వచ్చారు, నువ్వు రాలేదేమని అడిగారు అని. నాకు ఈ పనులన్నీ ఉన్నాయండి. ఇదిగో పప్పు తిప్పి పెట్టుకోవాలి, టిఫిన్ చేయాలి, పచ్చడి చేయాలి, ఇంకా సవరించుకోవాలి. ఎందుకంటే మరుసటి రోజు తద్దినం ఉంది కదా, వాటికి కావాల్సినవన్నీ చేసుకోవాలి అని నేనైతే వెళ్ళలేదన్నమాట. ఆయన వెళ్ళొచ్చారు, బాగా జరిగింది అని. ఆ వీడియోలు కూడా ఉన్నాయండి, నేను షేర్ చేస్తాను తర్వాత. ఇదిగో పచ్చడి అయితే ఇదిగో తిరగమాత తాలింపు అయితే పెట్టేశానండి. ఈ బోండాలకి ఈ చట్నీ చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి.
పల్లీలు, పుట్నాలు, కొబ్బరి వేసిన చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది అనమాట, సూపర్ ఉంటుంది. మా వారికి బోండాలు చాలా ఇష్టం అండి. ఏది ఎప్పుడు ఏదైనా నూనె వంట ఏదైనా చేస్తానంటే వద్దంటారు, కానీ బోండాలు అయితే అస్సలు వద్దంటారు అనమాట. చాలా చాలా ఇష్టం ఆయనకి. అందుకనే ఏమండి పోనీ అది వేయినా బోండాలు చేసి పెట్టినా అనగానే వెంటనే చేసేయన్నారు. ఇంకా అందుకని ఏంటంటే బోండాలకు ఇదిగో నూనె ముక్కుడు పెట్టేశాను. పిండి అయితే గంట ముందే కలిపి పెట్టుకున్నానండి నేను. పనంతా మొదలెట్టే ముందే ఒక గ్లాసు బియ్యపిండి తీసుకున్నాను, నాలుగు గ్లాసులు మైదా పిండి తీసుకుని చిటికెడు ఉప్పు వేసాను, కొద్దిగా జీలకర్ర అది వేసి కలిపి పెట్టుకున్నాను అనమాట. వేసే ముందు ఏంటంటే చిటికెడు సోడా ఉప్పు వేసాను అనమాట. వేసి బాగా బీట్ చేసుకుంటే మీకు పిండి తేలిగ్గా అయిపోతుంది. అయిపోతే మీకు వేయడానికి రౌండ్గా చక్కగా బాగా వస్తాయి. బాగా వచ్చాయండి చక్కగాను. పిల్లలు బయట ఆడుకుంటున్నారండి, సెలవులు ఇచ్చేసారు, పరీక్షలు అయిపోయాయి కదా. పిల్లలు చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళని చూస్తే భలే సరదా అనిపిస్తుందండి. మన పిల్లలేమో పెద్దవాళ్ళు అయిపోయారు. మా పిల్లలు ఎక్కడెక్కడో వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు ఉండి ఉన్నారు కదా. పిల్లల్ని చూస్తే సరదా అనిపిస్తుంది. చిన్నప్పుడు వాళ్ళ ఆటలు అవన్నీ అవే గుర్తొస్తాయి అన్నమాట. అబ్బా ఆ రోజులు ఎంత బాగున్నాయో అనిపిస్తుంది. తప్పదు కదా, పెద్దవాళ్ళు అయిపోతారు కదా పిల్లలు. అది సంగతి. ఇక బోండాలు చూడండి ఎంత బాగా వచ్చాయో, గుల్లగా చక్కగా వచ్చాయండి. చట్నీ కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. మా వారిని రుచి చూడమని చెప్పాను, చూస్తున్నారు. ఇదిగో ఒకసారి తుంపి చూపెట్టండి ఎలా వచ్చిందో అంటే తుంపి చూపెడుతున్నారు అనమాట. ఆయనకు చాలా బాగా నచ్చాయి, బాగా వచ్చాయని చెప్పారు. అదండి సంగతి. గొంతు కొంచెం బాగాలేదండి, అందుకనే కొంచెం జీరపోతుంది. వీడియో ఎలా ఉందో కాస్త చెప్పండి, కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. మీ ఉగాది పండుగ ఎలా జరిగింది అనేది షేర్ చేసుకోండి నాతో, కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఎటువంటి ఏమన్నా పొరపాట్లు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా నాకు తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.